అందరికీ నమస్తే, నేను మీ K V N Breaking boundaries. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ నవ్వుతుండాలి, ఆ నవ్వు కారణం మనమై ఉండాలి, ఆ సంతోషమే వేరు. భారత మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారు పరమపదించారు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఎయిమ్స్లో. అతను భారతదేశానికి రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా ఎనలేని సేవలు అందించిన మంచి వ్యక్తి. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజ్యసభకు ఎన్నికై ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశ ప్రధానమంత్రిగా చాలా సేవలు అందించిన మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి పరమపదించడం మనందరికీ తీరని లోటు. ఏ విధంగా చూసినా తనదైన ముద్ర వేసుకున్న మన్మోహన్ గారు. మన్మోహన్ సింగ్ గారు పేరు మన్మోహనుడైనా చాలా మౌనానికి ప్రాధాన్యత ఇచ్చేవారు. చాలా మంచి ఆర్థికవేత్త, ప్రధానమంత్రి కంటే కూడా ఆర్థికవేత్తగా చాలా పరిపూర్ణమైన వ్యక్తి అని మనం అందరం చెప్పుకోవచ్చు. ఈ తీరని లోటు దేశానికి ఎంతో అంటే ఎంతో నష్టం కలిగించిందని మనస్ఫూర్తిగా ఒప్పుకోవచ్చు.